హాయ్ అందరికీ, తినే కొద్దీ తినాలనిపించేటట్టుగా ఉండే చికెన్ పకోడీని ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్కిన్లెస్ చికెన్ తీసుకొని అలా పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, మసాలా పౌడర్ వేసి అట్లనే ఒక చెక్క నిమ్మరసం పిండి మంచిగా కలుపుకొని మూత పెట్టి గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఇప్పుడు ఈ చికెన్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ వేసి మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ చికెన్ని ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ పోయాలి. ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్కటిగా వేస్తూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఒకవైపు ఫ్రై అయినాక ఇంకో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అట్లయితే చికెన్ బాగా ఫ్రై అవుతుంది. ఇట్లా బ్రౌన్ కలర్లోకి వచ్చినాక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా చికెన్ పకోడీ ఎంతో టేస్టీగా రెడీ అయినట్లే. ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేయుర్రి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువగా రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.